రామగిరి ఉమేష్ గారు వాళ్ళ అమ్మ అమ్మ పేరు లక్ష్మమ్మ, తండ్రి పేరు లింగయ్య. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఫస్ట్ బాబు బ్యాంకులో జాబ్ చేస్తున్నాడు, సెకండ్ బాబు సాఫ్ట్వేర్, మూడో అమ్మాయి కూడా సాఫ్ట్వేర్. దాదాపు సంవత్సరాల నుంచి ఈ మన దర్జీ వృత్తిలో ఒకసారి గట్టిగా చప్పట్లతోని చెప్తూ మరి సంఘం ద్వారా ఈ యొక్క చిన్న సన్మానాన్ని పెద్ద మనసుతో స్వీకార స్వీకరించాలని చెప్పేసి రామగిరి భూమేశ్వరిని కోరడం జరుగుతుంది. వారి యొక్క తల్లిదండ్రులు సాయిరాము, నర్సమ్మ, వీళ్ళ సోన్పేట్ సోన్పేట ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి సౌదీ వెళ్ళిండు, అమ్మాయి మ్యారేజ్ ఈడీ చేసి మ్యారేజ్ దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి మన దర్జీ వృత్తి చేస్తున్నారు. కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు.
శోభించే రాజమహేంద్రి శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం, వేదంలా పోషించే గోదావరి అమరధామంగా శోభించే రాజమహేంద్రి. రాజరాజ నరేంద్రులు కాకతీయులు, తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు, రాజరాజ నరేంద్రులు కాకతీయులు, తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు, గజపతులు నరపతులు ఏలిన ఊరు, ఆ కథలన్నీ బోధించే గౌతమి ఊరు, వేదంగా పోషించే గోదావరి అమరనామంగా శోభించే రాజమహేంద్రి. ఆది కవి నన్నయ్య వ్రాసెనిచ్చట, శ్రీనాథ కవి నివాసము చూడముచ్చట, ఆది కవి నన్నయ్య వ్రాసెనిచ్చట, శ్రీనాథ కవి నివాసము చూడముచ్చట, కవి సార్వభౌమునకిది ఆనవాలము, నవ కవితలు వికసించే నందన వనమూలు వేదంలా పోషించే గోదావరి, అమరనామంలా శోభించే రాజమహేంద్రి. దట్టమైన శిల్పాలు దేవలాలు, కట్టుకథల చిత్రాంగి కనక మేడలు. దట్టమైన శిల్పాలు దేవలాలు, కట్టుకథల చిత్రాంగి కనక మేడలు. కొట్టుకొని పోయేటి కోటి లింగాలు, వీరేశలింగమొకటి మిగిలెను చాలు. వేదంలా గోదావరి, అమరనామంలా శోభించే రాజమహేంద్రి, వేదంలా శోభించే.
వీరి బయోడేటా. సంఘ లక్ష్మి లక్ష్మీపతి కళావతి దుర్గేశ్వర్ గారి యొక్క కూతురు. వీళ్ళకు ఒక బాబు, ఒక అమ్మాయి. బాబు కేఎఫ్సి సూపర్వైజరు బహ్రెయిన్లో, అమ్మాయి ఎంబీఏ సెకండ్ ఇయర్. దాదాపు ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళ యొక్క దర్జీ వృత్తిలో ఉంది. నీ యొక్క శ్రమకు తగ్గదే ఈ యొక్క సన్మానము. జీవితంలో మర్చిపోలేనటువంటి ఈ యొక్క కార్యక్రమం. ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ ఉన్నావు అంటే నేను నా సంఘంలో సన్మానంలో ఉన్నా అని చెప్పి సువర్ణాక్షరాలతో డైరీలో రాసినటువంటి రోజు నిజంగా అమ్మా. జై మేరు,
మేరు కులస్తుల ఐక్యత, మేరు కులస్తుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లక్ష్మక్క ముందటికి రాకపోతే ముందర జరుగు. అంతర్జాతీయ టైలర్స్ డే సందర్భంగా ఈరోజు పట్టణ మేరు సంఘం ఆర్మూరు ఆధ్వర్యంలో ఆర్మూరు మేరు సంఘ భవనంలో మేరు కులస్తులకు సన్మానించడం జరిగింది. అందులో భాగంగా మహిళలు ఆరుగురికి, పురుషులు మేరు కులస్తులు ఆరుగురికి, మొత్తం పన్నెండు మందికి ఆర్మూరు మేరు సంఘం ఆధ్వర్యంలో సన్మానించుకోవడం జరిగింది. వీరు కులస్తులందరూ మేరు కుల వృత్తిని నమ్ముకొని గత ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి వాళ్ళు పనిచేస్తూ జీవనం సాగించి తన యొక్క కుటుంబాన్ని నెరవేరుస్తూ, పిల్లలకు చదివిస్తూ, వాళ్ళు మన యొక్క కులం యొక్క పేరు నిలబెడుతూ, మేరుకుల వృత్తిని వాళ్ళు నిలబెడుతూ, మేరు మన బట్టలు ఎంత ఎంత ఏ బట్ట అయినా కానీ మేరు వృత్తి మేరు లేకపోతే ఆ బట్టకు ఒక ఆకృతి, ఒక మనిషికి ఒక అందం కల్పించేటువంటి ఈ మేరు కులస్తులకు ఈరోజు మేరు అంతర్జాతీయ టైలర్స్ డే సందర్భంగా సన్మానించడం జరిగింది. దీనికి మేరు కులస్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి విజయవంతం చేసినందుకు ఆర్మూరు మేరు సంఘం పట్టణ పక్షాన మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మేరు, జై మేరు, మేరు కులస్తుల ఐక్యత, మేరు కులస్తుల ఐక్యత, జై మేరు.
అంతర్జాతీయ టైలర్స్ డే సందర్భంగా మేరుకుల బంధువులందరికీ పట్టణ మేరు కమిటీ ఆర్మూర్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనిషికి అత్యవసరమైనటువంటి కూడు, గుడ్డ, గూడు. ఇందులో గుడ్డను మంచి అందంగా మనిషిని తయారు చేసి ఒక నాగరికుడిగా సమాజంలో నిలిపేటువంటి వ్యక్తే ఈ దర్జీ కులస్తుడు. కావున ఈ దర్జీ వృత్తి అనేది చాలా గౌరవప్రదమైనది. చేత్తో కుట్టు ద్వారా నుంచి ఈరోజు అధునాతన యంత్రాల వరకు కూడా ఈ దర్జీ ఫ్యాషన్ డిజైన్లతో ఎంతో అధునాతనంగా బట్టలను తీర్చిదిద్ది మనిషిని సమాజంలో అత్యున్నత స్థాయిలో అందంగా, ఇంకోటి కల్చరల్గా అంటే మన సాంప్రదాయంగా తీర్చిదిద్దే వ్యక్తి మేరు కుల కులస్తుడు. కావున ప్రభుత్వం వారు ఈ మేరు కులస్తులను సాధారణంగా ఆదుకోవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై మేరు, జై మేరు.